ముఖ్య అతిథిగా చేసినటువంటి రవీంద్ర నాకు అంటే నేను సుందర రవీంద్రలో ఎక్కువ పుస్తకావిష్కరణ చూస్తూ ఉంటే ఒక ఇద్దరి సమీక్షలు నాకు చాలా బాగా నచ్చుతాయి. ఒకటి పసునూరి రవీంద్ర అన్న, రెండు కోయి కోటేశ్వర. పుస్తక సమీక్షలో వాళ్ళ పేరు ఉందంటే కంపల్సరీ ఆ పుస్తకావిష్కరణ నేను అటెండ్ అవుతాను. మీకు ఎందుకనంటే మనం ఇప్పుడు ఎంతకుముందు అన్నాడు వెయ్యి రూపాయలు తీసుకొని అందరం పుస్తకాలు కొనుక్కున్నామని, కానీ ఆ పుస్తకాలు రాసే ముందే వీళ్ళకి పంపి దాని మీద సమీక్ష చేయాలని చెప్పేసి పుస్తక రచయితలు కోరినప్పుడు అందులో ఉన్నటువంటి భావాన్ని ప్రతి పదానికి అర్థాన్ని జోడించి చెప్పడంలో వీరిద్దరు నాకు బాగా నచ్చుతారు. ఈ కార్యక్రమానికి అందవడం చాలా సంతోషం. అలాగే ఈరోజు ఒక జర్నలిస్ట్ గా నేను నిలబడ్డా అంటే ఆ ముఖ్యంగా నేను జర్నలిస్ట్ అంతే, అంతకుముందు సోషల్ మీడియా డిపార్ట్మెంట్ లో సైకాలజిస్ట్ గా ప్రయత్నం పనిచేసిన తర్వాత కరోనా వచ్చిన తర్వాత మా ప్రాజెక్టు ఆగిపోవడము, తర్వాత నేను నరేష్ అన్న మీద దాడి జరిగినప్పుడు అంతకుముందు అరెస్ట్ అయ్యాడు, జైలుకు పోయాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన కాలేజీకి వెళ్ళి వస్తా ఉంటే ఆయన మీద దాడి జరిగినప్పుడు చాలా మందికి ఫోన్ చేశాను, అన్న నరేష్ అన్నని కొట్టడం వరకు వాళ్ళకు ఇబ్బంది ఉందని కొట్టిరు, నరేష్ అన్న మాట్లాడిన మాటలో తప్పు ఉంది కాబట్టి మీరు కొట్టారు. కానీ కొట్టిన సందర్భం ఎక్కడ, కొట్టిన ఆ ప్లేస్ ఏంటి, పోలీస్ వాహనంలో కొట్టడము, దానికి సాక్ష్యము ఒక ఎస్ఐ నలుగురు కానిస్టేబుల్ ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలలో బెయిలు వాళ్ళకి రావడము, అటెంప్ట్ మర్డర్ కేసులో బెయిల్ రావడం అనే దాని మీద ఆ మీరు ఖండించాలి. ఒక్క మీడియా కూడా ఇప్పుడు ఖండించలేదు అన్న, కనీసం మీరు సామాజికంగా మాట్లాడేటువంటి మీడియా అయినా మీ మీడియా ఛానల్లో ఖండించండి అని చెప్పేసి అడిగినప్పుడు చాలా మంది ఆ ఆ సందర్భాన్ని ఖండించడానికి కూడా భయపడ్డారు. దాదాపుగా నేను ఈ వేదిక ద్వారా చెప్పేది ఏంటంటే ముందుగా కమ్యూనిస్టు సంఘాలే ఆ నరేష్ మాట్లాడిన మాటలో తప్పు లేదు, ఆయన మీద దాడి జరగడం అంటే దాడి విషయం కాదు, అంతకు ముందు ఆయన అరెస్టుకు సంబంధించిన విషయంలో కూడా ఖండించింది కమ్యూనిస్టు సంఘాలు, వాళ్ళకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఆ రోజు నేను ఫిక్స్ అయిపోయినా, ఆ ఈ జర్నలిజంలో కూడా మనం లేకపోతే, మన ఆలోచన విధానాన్ని వినిపించే వాళ్ళు లేకపోతే ఇబ్బంది అవుతుంది. అప్పుడు మొదటగా నేను ఫోన్ చేసినటువంటి వ్యక్తి రాచకొండ రమేష్ గారు. ఫోన్ చేసి బావా అంటే నేను ప్రేమగా బావా అనిపిస్తా, నాకు కూడా జర్నలిస్ట్ గా చేయాలని అంటే నువ్వు ఇంటికాడ కూర్చొని ఫోన్ చేస్తే కాదురా, నువ్వు రా, నీకు రూమ్ లేకపోతే నా ఇంటికాడ ఉండు, మీ అక్క నేను మంచిగా చూసుకుంటా అని చెప్పిండు. వచ్చిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటూ రాచకొండ రమేష్ గారు పెట్టినటువంటి ఒక అంటే ఆయన అప్పుడు సీఈఓగా ఉన్నాడు ఎన్ఐ మీడియాకి, నన్ను తీసుకొని అక్కడ పెట్టి నాకు జర్నలిజం నేర్పించిండు. ఆయన కూడా నేను రుణపడి ఉంటా. ఈ కార్యక్రమానికి ఆయన రావడం సంతోషం. నేను నరేష్ అన్న గురించి చెప్పాలంటే రెండు వేల పదిలో డిసెంబర్ పది మానవ హక్కుల దినం రోజు మానవ హక్కుల దినం, మానవ హక్కులు అనే దాని మీద మేము కార్యక్రమం పెడితే దానికి బుర్రారాములు గారు, మానవ హక్కుల కార్యకర్త బుర్రారాములు గారు, రవీంద్రనాథ్ గారు ఇద్దరు ప్రసంగానికి వచ్చిందంటే రాములు సార్ మాట్లాడింది మాకు ఏం అర్థం కాలేదు. ఆయన అంటే అప్పుడు ఉన్నటువంటి నేను డిగ్రీలో ఉన్నప్పుడు మా స్థాయి వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితిలో ఉంటే మా టీచర్లు వాళ్ళందరూ బాగా విన్నారు. అయితే నరేష్ అన్న మాట్లాడుతూ ఏం చెప్పినానంటే ఈ మానవ హక్కుల ఉల్లంఘనకి ప్రధాన కారణం దేవుడు అని చెప్పిండు.
నాకు అర్థం కాలేదు. అప్పటి వరకు నేను హనుమాన్ భక్తుని, ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు ఏంటి అని చెప్పేసి ఈయనతో వచ్చినటువంటి వ్యక్తుల్లో గొర్రె శ్రీనివాస్ అనే వ్యక్తి మా పక్కురే, ఆయన పట్టుకున్నా, అన్న మీరు ఫలానా వీర్నాయకుడు అంటే అవును అని చెప్పేసిన తర్వాత నేను రోజు బస్సులో వెళ్తా ఉన్నప్పుడు ఆయన అడిగేవాడిని, అసలు మీరు ఎట్లా మాట్లాడుతారు రాముడి గురించి సీత గురించి అవన్నీ అడుగుతా ఉంటే అడుగుతా ఉంటే వీళ్ళు చెప్పిన మాటలే నాకు నిజం అనిపించి రెండు వేల పదిలో నాస్తికంగా మార్చి ఇప్పటి వరకు మళ్ళీ ఆ అంటే వెనకడుగు వేసినటువంటి పరిస్థితి ఇక్కడ లేదు, వెనక్కి పోయేటువంటి పరిస్థితి కూడా కనబడదు. సో నన్ను నాస్తికంగా మార్చి, నాస్తికంగా మార్చడం కాదు, నన్ను ఈ సమాజంలో మనిషిగా మార్చి, ఎందుకంటే నేను ఇప్పటివరకు ఎక్కడో ఏ మూఢనమ్మకాలలో మునిగిపోయి అవసరమైతే ఏదో ఒక జ్వరమో రోగం వచ్చినప్పుడు నాకు ఇంకా పసుపు వదిలిస్తే చచ్చిపోయినా అయిపోతుంది. కానీ నరేష్ అన్న తెలిసిన తర్వాత దాదాపుగా సంవత్సరానికి ఒకసారి కూడా జ్వరం కూడా రాదు. ఆ రకంగా శాస్త్రీయంగా బతికేటువంటి పరిస్థితులు మేము కల్పించుకున్నటువంటి పరిస్థితి. రెండు వేల పదకొండు నుండి రెండు వేల పదిలో జాయిన్ అయిన తర్వాత రెండు వేల పదకొండు ఏప్రిల్ తర్వాత నుండి సిద్ధిపాని ఆర్గనైజేషన్లో ఫుల్ టైంగా జాయిన్ అయినా, రెండు వేల పన్నెండు నుండి నరేష్ అన్నతోని ఫుల్ టైం ఆర్గనైజేషన్లో నరేష్ అన్న నుంచి దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు ఫుల్ టైం గా ఉన్నా. ఆ నరేష్ అన్న ఇంటికాడ సుజాత అక్కతో ఉన్నదానికన్నా ముప్పై రోజుల్లో మూడు రోజులు అక్కతో ఉంటే ఇరవై రోజులు మేము ఇద్దరం కలిసి తిరిగి సమాజం. ఆ సమాజంలో నన్ను నాయకుడిగా నిలబెట్టింది నరేష్ అన్న. ఆ తర్వాత తమ్ముడు వేదాంత మౌర్య సిద్దిపేట డిగ్రీ కాలేజీలో జాయిన్ పరిచయం అయినటువంటి తమ్ముడు నాతో పాటే దాదాపు ఒక ఐదారు ఏళ్ళు నాతో పాటే ఉండి ఎక్కడ ఉపవాసం ఉన్నా ఏంది అనేది ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా మేము ఉద్యమాలు చేసినాం. చాలా సంతోషం. ఆ తెలంగాణ ఉద్యమంలో మొదలుకుంటే రోహిత్ వేముల ఇష్యూ అయినా, మంత్రి మధుకర్ ఇష్యూ అయినా, తెలంగాణ రాష్ట్రంలో సామాజిక కోణంలో జరిగినటువంటి ఏ ఉద్యమంలో అయినా scientific student federation Bairi Naresh వారసుగా నేను నా తమ్ముడు వేదాంత మౌర్య ఉన్నామని ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. అభంగపట్నం కానీ, గరగపర్రు కానీ, ఆగిరిపల్లి కానీ, ఎక్కడికి వెళ్ళినా మా ముందు వరుసలో పసుపు లాంటి వాళ్ళు కానీ, సుజాత లాంటి వాళ్ళు కానీ, బైరి నరేష్ లాంటి వాళ్ళు కానీ, ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళ వెనకాల మేము నిలబడి ప్రతి ఉద్యమంలో పాల్గొన్నాం. తర్వాత నా సతీమణి రజనీ గారు ఇక్కడే ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమం అంటే మేము కూడా కులాంతర వివాహం చేసుకున్నాం కాబట్టి కులాంతర వివాహం ఇప్పుడు జరుగుతుందంటే చాలా మంది కులాంతర వివాహం అంటే మాలమాది గారు ఎస్సీలే కదా వాళ్ళు కులాంతర వివాహం అనుకుంటారు. కానీ మాలమాది వాళ్ళు మనం పెళ్లి చేసుకోవడమే అలా చాలా పెద్ద సమస్య. అది కూడా మన కులాంతరం అనకపోతే కుదరదు కాబట్టి కులాంతర వివాహాన్ని మేము కూడా మా కులాంతర వివాహాన్ని కూడా బయట నరేష్ దగ్గర ఉండి ఇద్దరు కుటుంబ సభ్యులు ఒప్పించి చేసిండు. మాకు కొడుకు రెండున్నర సంవత్సరాలు చాసో అతని పేరు, వాళ్ళ అమ్మ పేరు మా అమ్మ పేరు, మా అమ్మ పేరు చంద్రకళ, వాళ్ళ అమ్మ పేరు సోమలక్ష్మి, చాసో అని పేరు పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత సుజాతక్క గురించి చెప్పాలంటే ఏ రోజు కరెక్ట్ సమయానికి తినే సమయానికి మేము వాళ్ళ ఇంటికి పోలేదు. ఎప్పుడు పోయినా కూడా రాత్రి ఒకటి గంటలకు రెండు గంటలకు పెడితే ఏదో ఒకటి కంపల్సరీ మా కోసం ఇంత అలా సద్దనైనా పర్లేదు మా కోసం అండి పెట్టి ఏ రాత్రి పోయినా కూడా మాకు డోర్లు తెరిచి మీరు కాలు పట్టుకోరు అని చెప్పేసి కూర్చోబెట్టి అన్నం తినిపించి ఆ మాతో మాట్లాడి ఎట్లా జరిగింది ఏ కార్యక్రమం జరిగింది ప్రతిదీ ఆరా తీసి మాకు ధైర్యం చెప్పి పంపించేటువంటి వ్యక్తి. సో ఈ విషయాలు ఎందుకు చెప్పినా అంటే ఇవే మేము స్ఫూర్తి. బైరి నరేష్ ఇంటికి నేను పదేళ్ళు పోయినా అర్ధరాత్రి డోర్ కొడితే లేచి తమ్ముడు తిన్నావా అని చెప్పేసి అర్ధరాత్రి అన్నం పెట్టేటువంటి సుజాత గారు తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ విషయం చెప్తాను.
ఏ పుస్తకాన్ని ఏ పుస్తకాన్ని ఎవరికి ఇచ్చినా కూడా పుస్తకాన్ని చదివి ప్రతి అంశాన్ని ఆ పుస్తకంలో ఏమైనా తప్పు ఉందంటే ఇది ఇట్లెందుకు రాసిరా అని చెప్పి ప్రశ్నించేటువంటి తత్వంలో పెరగాలి. కాబట్టి నేను పసుపు పసుపు గురించి చెప్పడం జరిగింది. ఈరోజు ఏ ఏ వ్యక్తిని కూర్చోబెట్టినా రాజకీయ నాయకుడే కానీ, సాంస్కృతిక కళాకార కళాకార కళాకారుడే కానీ, లేకపోతే ఇంకెవరైనా తీసుకోండి, ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తినైనా తీసుకొచ్చి ఆయన ముందు కూర్చోబెట్టి ఈయన పేరు ఆయన చేస్తున్న వృత్తి చెప్పేది ఉంటే పది నిమిషాల్లో ఇంటర్వ్యూకి సిద్ధమనేటువంటి ధైర్యంగా ఉన్నటువంటి రాచకొండ నుంచి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. తమ్ముడు వేదాంత మౌర్య విజయవాడ దగ్గర ఒక అంబేద్కరిస్టును అర్ధరాత్రి పన్నెండు గంటలకి మా ఫోన్ వచ్చింది, చంపేసిరన్న విషయం తెలిసేదంటే తమ్ముడు నేను శివకుమార్ అనే తమ్ముడు ముగ్గురం కలిసి అర్ధరాత్రి పన్నెండు గంటలకు వరంగల్ రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ నుండి మేము ట్రైన్ ఎక్కి ఆ బాత్రూమ్ దగ్గర పడుకొని ప్రయాణం చేసి పొద్దున్న నాలుగు గంటల కాడికి చేరుకొని ఆ గుంటూరుకి వెళ్ళి ఆడ అందరికన్నా ముందే ఆ శివం దగ్గర కూర్చొని పోస్ట్ మార్టం చేయొద్దు, ఆ మర్డర్ చేసిన వాళ్ళని జైలు పంపించారు, కనీసం శివాన్ని ముట్టద్దు అని చెప్పేసి అంటే ఏ రాత్రి ఏ సమయం ఎక్కడ ఏం చేయాలి చూసుకోకుండా ఉద్యమం చేయాలంటే ఆకలిని అన్నిటిని మరిచిపోయేటువంటి పరిస్థితులు మన తమ్ముడు నేర్చుకోవాల్సిన పరిస్థితి. సో మేము ఇప్పుడు ఉద్యమాల్లో తిరుగుతా ఉన్నాం. మూడు నెలలకు ఒకసారి, ఐదు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఇంటికి పోయినా కూడా నా భర్త సమాజానికి పనికి వస్తున్నా అని చెప్పేసి సుజాత అనుకున్నట్టే నా భార్య అనుకోవడం నాకు చాలా సంతోషం. ఈరోజు రాచకొండ రమేష్ అన్న కూడా అంటే పసుపు అన్న అంటే వేరే మీటింగ్ వేరే దగ్గర నుండి వచ్చింది కాబట్టి కుటుంబాన్ని తీసుకురాలేకపోయింది. కానీ పసుపు మన రాచకొండ రమేష్ అన్న కూడా వాళ్ళ భార్య కొడుకుతో వచ్చింది, మేము అందరం కుటుంబాలతో వచ్చినాం. సో అక్క కూడా నేను చాలా సంతోషంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఇక మనం మాట్లాడుకోవాలంటే ఆ ప్రతి అంశంలో నరేష్ అన్న గురించి మాట్లాడుకున్న పరిస్థితులు రాకుండా చూసుకోవాలి. ఎస్, మనం పనిచేస్తున్న నాస్తికత్వం మీద, మనం పనిచేస్తున్న నాస్తికత్వం అంటే దేవుడు లేడన్న. పెరియార్ అనగానే చాలా మంది ఏం చెప్తారంటే వినాయక విగ్రహాలు పలగొట్టడం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. వినాయక విగ్రహాలు పలగొట్టడం అనేది ఆయన చేసిన వాటిలో జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా కాదు. ఈ దేశంలోనే అతి గొప్ప సామాజిక సామాజికంగా ఈ సమాజాన్ని మార్చడం కోసం పనిచేసిన వ్యక్తులు ఎవరైనా మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు పెరియార్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఈరోజు బైక్ మ్యారేజ్ అనగానే ఏమవుతుంది, మళ్ళా కామెంట్లో గుర్తొస్తా ఉంది. మరి అంతకుముందు బైక్ మ్యారేజ్ చేసినటువంటి ఉద్యమాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో ఐదారేళ్ల పాటు సైకాలజిస్ట్ గా పనిచేసి ఎంతో మంది విద్యార్థులు ధైర్యం చేసినటువంటి బైక్ మ్యారేజ్ గురించి ఎవరు మాట్లాడతారు? ఎంతో మంది కులాంతర పెళ్లి చేసుకుంటా అన్న పిల్లలు చచ్చిపోతామని చెప్పేసి వచ్చినటువంటి పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులు కూర్చోబెట్టి మాట్లాడి ఇది కాదురా భయ్, కులం ఎందురా అని చెప్పేసి మాట్లాడి బయట నుంచి మాట్లాడతారు. కులం గురించి మాట్లాడరు, మతం గురించి మాట్లాడరు. ఆయన చేసినటువంటి కామెంట్లు ఎంత చిన్న కామెంట్లు. ఎస్, ఇప్పుడు ఎవరైనా రాకేష్ని తిట్టినా అంటే రాకేష్ని తిట్టినప్పుడు ఆ తిట్టినటువంటి మాటల్లో ఏదైనా తప్పు ఉండేదంటే నువ్వు ఖండించు, లేదంటే తిట్టే తప్పని నిరూపించు. నిరూపిస్తున్నావు మరి ఎందుకు నిరూపించలేకపోతున్నారు అని అంటే వాళ్ళకి నిరూపించడం చేత కాదు కాబట్టి ఈరోజు దాడులకు దిగబడతా ఉన్నారు. ఎవరన్నా కానీ అండి, చేతగాని వాడే దాడి చేస్తాడు, చేతనైన వాడు డిబేట్ చేస్తాడు. అదే పశ్చిమ దగ్గరకు నరేష్ దగ్గరకు వచ్చి కూర్చోబెట్టండి, మాట్లాడదాం, అంబేద్కర్ మీద కానీ రాజ్యాంగం మీద కానీ ఏ అంశం మీద, సామాజిక కోణంలో ఏ అంశం మీద మాట్లాడతా అంటే మాట్లాడతారా? మాట్లాడు. మనం ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టినా అంటే ఏం చేస్తారు? ఫస్ట్ ఒక కామెంట్ చేస్తారు, మనల్ని రెచ్చగొడతారు ఫస్ట్. అది నీకేం తెలుసురా అని చెప్పేసి హౌలేగానో ఇంకేదో పెడితే మనం మనం తిరిగి ఏం పెడతాం, మళ్ళీ ఇంకోటి అంటాం, కథ మాట బూతులో దిగుతాడు. అంటే మనల్ని టాపిక్ నుండి డైవర్ట్ చేయడం వల్ల చాలా ఈజీ. ఆ డైవర్షన్లోకి వెళ్ళకుండా నరేష్ అన్న తయారు చేస్తున్నటువంటి, నిర్మాణం చేస్తున్నటువంటి వ్యక్తుల్లో నేను కోరుకుంటున్నాను ఏంటంటే, ఇంకో ఏడాది తర్వాత, రెండు నెలల తర్వాత తప్పకుండా మీరు అన్ని ప్రజా సంఘాల మీటింగ్లకి, అన్ని విద్యా సంఘాల మీటింగ్లకి, అన్ని సామాజిక కోణంలో ఏ సంఘం నడిచినా ఆ సంఘాల మీటింగ్లో ప్రసంగాలు ఇవ్వడం కోసం మీరు బయలుదేరాలి తప్పకుండా. ఈరోజు నేను నేను జర్నలిస్ట్ అయినా లేదంటే నేను ఈరోజు మాట్లాడగలుగుతున్నాను కారణం బయలుదేరాలి అంతే. కాబట్టి మీరు కూడా ఈ సమాజంలో మనకు చాలా అవసరం ఉంది. మనకు మాత్రమే పని ఉంది సమాజంలో, వేరే వాళ్ళకి ఏం పని లేదు. మనకు పని ఉంది. ఈ సమాజాన్ని కడగాల్సినటువంటి, ఈ సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలను తొలగించాల్సినటువంటి పని మన మీద ఉంది. సో అదంతా మీరు భుజాల మీద చేసుకొని పనిచేయాలని మన కుటుంబ సభ్యులందరినీ ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలు ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటే, ఇంతకుముందు నా ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టినా, పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడితే వాళ్ళు ఈ రెండు గంటలు మూడు గంటల పాటు చోటా భీము చూడరు. ఆ అక్కలు కూడా ఇప్పుడు సీరియల్ చూసుకుంటూ కూర్చోవాల్సిన టైం ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెడితే ఇక్కడ ఇంకో నలుగురు అక్కలతో స్నేహం అవుతుంది. మనం సమాజం కోసం ఎట్లా పనిచేస్తున్నాం, వాళ్ళు కూడా పనిచేస్తారు. సో వాళ్ళు పనిచేస్తున్న క్రమంలో ఏమైతుంది, రేపటి రోజున మన ఇంటికాడ లేకుండా ఏమైనా మన ఇక్కడ మీటింగ్ పోతున్నాం అంటే ఆ మీటింగ్ పోతే పది పదకొండు అవుతుంది, ఏం కాదు అని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకుంటారు. అదే మనం వాళ్ళని తీసుకురాకుండా మనమే పోతే నీ తొమ్మిది గంటలకి అయిపోతుంది కదా మీటింగ్, నువ్వు పదకొండు గంటలకి వచ్చినా ఇరవై ఎనిమిది గంటలకు అని చెప్పేసి అడుగుతాం. సో ఇవన్నీ మనం అంటే నరేష్ అన్నను చూసుకొని, సుజాత చూసుకొని మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఇవన్నీ. ఇక మాటలకు సంబంధించిన విషయం పక్కన పెట్టేది ఈ దేశంలో చాలాసార్లు దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు అని చెప్పి మాట్లాడతాం. అసలు దేశం అంటే మనుషులు అంటే ఏ మనుషులు, ఎవరి మనుషులు, ఎక్కడి మనుషులు? దేశం అంటే కులం కాదని ఎవడు చెప్పడు, దేశం అంటే మతం కాదని ఎవడు చెప్పడు, దేశం అంటే మట్టి కాదని అంటాడు. ఎస్, దేశం అంటే మట్టి కాదు, మనుషులే. కానీ ఏ మనుషులు? మూఢనమ్మకాలతోని చచ్చిపోయేటువంటి మనుషులా, కులం కంపుతోని కొట్టుకొని చంపుకునేటువంటి మనుషులా, మతం పేరుతోని నరికి చంపుకునే మనుషులా? ఏ మనుషులు? దేశం అంటే ఏ మనుషులు కావాలి? భారత రాజ్యాంగం ఏం చెప్తా ఉంది? శాస్త్రీయ ఆలోచన విధానాన్ని పెంపొందించాలని చెప్తా ఉంది. ఎవరన్నా శాస్త్రీయ ఆలోచన విధానాన్ని పెంపొందించడానికి ప్రయత్నం చేస్తున్నారా? మతము రాజకీయం కలిస్తే చాలా ప్రమాదం అని చెప్పేసి ఎంతో మంది మేధావులు చెప్తా ఉంటే ఈరోజు ఆ రాజకీయాలు ఏం చేస్తా ఉన్నాయి? మతాన్ని అడ్డం పెట్టుకుంటా ఉన్నాయి.
మరి ఎందుకు అడ్డం పెట్టుకుంటున్నాయంటే మనలాంటి వాళ్ళను సమాజంలో తిరగనీయకుండా, మాట్లాడనీయకుండా, బైక్ నరేష్ లాంటి వాళ్ళను అక్కడనే ఆపాలని ప్రయత్నం చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే దేశం అంటే మనుషులే కాదు, దేశం అంటే శాస్త్రీయ ఆలోచన కలిగినటువంటి మనుషులు కావాలి. అది మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో పనిచేసినటువంటి నాయకులు ఏవైతే ఉందో ఆ విధమైనటువంటి మనుషులు కావాలనేది నా ఆలోచన. సో దయచేసి ప్రతి ఒక్కరు నరేష్ అన్న రోజు పోయి అన్ని ఊర్లలో మీటింగ్లు పెట్టుకుని తయారు చేసుకుంటూ వచ్చేది ఉంటేనే ఈ రోజు పదివేల మంది మన సంఘంలో చేరితే మీరు అందరూ కలిసి పనిచేసే ఎంతమంది చేరాలి? అసలు ఎంతమందిని పనిచేస్తున్నాం సంఘంలో? ఏ ఈ రోజు మీకు పదవులు ఇచ్చారు, ఏదో నరేష్ అన్న ఎట్లా ఉంటాడంటే ఫస్ట్ మీ మీద ఒక బాధ్యత పెట్టి, బాధ్యత పెట్టిన తర్వాత వాళ్ళ బాధ్యత కోసం పనిచేస్తారు తమ్మి, వాళ్ళతో పని చేపియాలి తమ్మి, మనమే ఫోన్ చేయాలి తమ్మి. ఆల్రెడీ మా ముందరనే కూర్చున్నాడు, వారం రోజులు మేము ఒక దగ్గరనే ఉంటున్నాం, చదువుకుంటున్నాం. ఫోన్ చేస్తాడు నగేష్, ఫోన్ చేసి తమ్ముడు అందరికి ఫోన్ చేస్తున్నా, మనం నాయకుని అందరికి ఫోన్ చేయాలి తమ్మి అని చెప్పేసి నగేష్ చెప్తాడు. ఆఖరికి ఇప్పుడు వస్తున్నప్పుడు కూడా దేవిదాస్ అన్న ఫోన్ చేసి అన్న ఏడు గంటలకు భోజనం రెడీ ఉండాలన్న కంపల్సరీ అని చెప్పేసి ఆఖరికి భోజనాలకు సంబంధించిన విషయంలో కూడా ఆయన మాట్లాడుతున్నట్టుగా మనం కూడా తయారు కావాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక్కడే పని చేస్తే ఈ సమాజాన్ని మార్చడానికి ఇంకా వందేళ్ళైనా సరిపోదు. మనందరం కలిసి పని చేసేదంటే ఈ రోజు ఒక నాలుగు మీటింగ్లు ఉన్నాయంటే ఫస్ట్ అన్న ఒక దగ్గర మీటింగ్ ఇస్తూ, కాశీమన్న ఒక దగ్గర మీటింగ్ ఇస్తూ, నరేష్ అన్న ఒక దగ్గర మీటింగ్ ఇస్తూ, రాజేష్ అన్న ఒక దగ్గర మీటింగ్ ఇస్తూ, అట్లా మనం కూడా ఏ ఊరు కా ఊర్లలో మనం పని చేసుకుంటూ పోవడమే తప్ప ఈ సమాజాన్ని మార్చడం అని అంటే నరేష్ అన్న వెనకాల తిరగడం కాదు. మన వెనకాల కూడా నలుగురు తిప్పుకుంటూ నలుగురు తీసుకొని రావాలి మన మీటింగ్. నరేష్ అన్న నేను వస్తున్నా అంటే ఆ పలానా రాకేష్ వస్తానంటే రాకేష్ వస్తారు, ఐదుగురు వస్తారు అని నరేష్ అన్న మైండ్లో కూడా అది పడాలి. అర్థమైందా? సో దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఈ కుల నిర్మూలన సంబంధించిన విషయంలో చాలా అంశాలు మాట్లాడుకుంటా ఉన్నాం. కుల నిర్మూలన అసలు కులము కుల నిర్మూలన కోసం పనిచేయడం అనేది మనందరి బాధ్యత. కుల నిర్మూలన కోసం పనిచేస్తే ఏమవుతుంది? కులం అంటే ఇప్పుడు చాలా మంది అంటే కుల నిర్మూలన చేసేదంటే మరి కులం పోతే రిజర్వేషన్ పోతే అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు. నేను రిజర్వేషన్లు పోవడం అనేది కామన్. ఎప్పుడు పోవాలి రిజర్వేషన్ అంటే కులం పోయిన తర్వాత పోవాలి, కులం పోకముందు పోదు. ఏ కులం గురించి మాట్లాడినప్పుడు, రిజర్వేషన్ల గురించి మాట్లాడినప్పుడు చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. నేను ఏం అడుగుతున్నా అంటే చంద్రబాబు నాయుడు లేకపోతే లోకేష్ అనేవాడు ఎక్కడ ఉంటాడు? అది రిజర్వేషన్ కాదా? చిరంజీవి లేకపోతే పవన్ కళ్యాణ్ ఎవరు? చిరంజీవి లేకపోతే రామ్ చరణ్ ఎవరు? కృష్ణ లేకపోతే మహేష్ బాబు ఎవరు? కృష్ణరాజు లేకపోతే ప్రభాస్ ఎవరు? ఏఎన్ఆర్ లేకపోతే వాళ్ళ కొడుకు ఎవరు? నాగార్జున లేకపోతే నాగ చైతన్య ఎవరు? అఖిల్ ఎవరు? ఇవి రిజర్వేషన్ కాదా? మా ఊరు గుళ్ళే పూజారి కొడుకు మళ్ళీ పూజారి అయింది, కానీ మా ఊరు గుళ్ళే అంటే మా మా ఊర్లో పనిచేసేటువంటి మిగతా వాళ్ళందరూ కూడా అదే పనిలో మరి వారసులు వస్తున్నారా?
రావట్లేదు కదా. మరి ఎందుకు? ఇది రిజర్వేషన్ కాదా? సో రిజర్వేషన్ పోవాలంటే ఫస్ట్ ఎక్కడ నుండి మొదలు పెట్టాలి? ఈ దేశంలో రిజర్వేషన్ ఎక్కడ మొదలైనాయి? ఎవరు మొదలు పెట్టిండు? దీనికి ఒక చిన్న సామెత చెప్తా. చిన్నప్పుడు నేను చాలాసార్లు చదువుకునేది, సతీ సహగమనం రూపుమాపినటువంటి వ్యక్తి ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్. బాల్య వివాహాలు రూపుమాపినటువంటి వ్యక్తి ఎవరు? కందుకూరి వీరేశలింగం. రాసిరు పుస్తకాలు. అసలు వీటిని పెట్టినోడు ఎవరు? ఎవరు పెట్టిండు? అరే రూపుమాపిన పేరు రాసిరు భయ్ మీ వాడు కాబట్టి అసలు పెట్టినోడు ఎవరు? మరి వాని పేరు రాయరా? బాల్య వివాహాలు మీరే పెడతారు, మళ్ళీ మీ పిల్లలకు బాల్య వివాహాలు చేయాల్సినప్పుడు మాత్రం బాల్య వివాహాలు రూపుమాపుతారు, అంతేనా? చిన్న దీనికి ఎగ్జాంపుల్ ఎట్లా ఉంటుందంటే, ఇంతకుముందు మన జాతి బిడ్డల దగ్గర బండ్లు ఉండకపోయేది, కార్లు ఉండకపోయేది. ఇంతకుముందు ఇప్పుడు కార్లలో పోయే వాళ్ళని చెక్ చేయడం చాలా తక్కువ. కేవలం టూ వీలర్ల మీద పోయే వాళ్ళని మాత్రమే ఎక్కువ చెక్ చేస్తాం. టూ వీలర్ల మీద ఎవరు పోతా ఉన్నాడు? ఎవరు పోతా ఉన్నారు? పేదోడు పోతా ఉన్నారు. కాబట్టి టూ వీలర్ చెకింగ్లు ఉంటాయి. అదే కార్లు తాగేటప్పుడు కార్లో పోయేటప్పుడు సిగరెట్ తాగుతూ పోతాడు, ఫోన్ మాట్లాడుతూ పోతాడు, సీట్ బెల్ట్ లేకుండా పోతాడు, హెవీ లోడ్ వేసుకుని పోతాడు, ఏమైనా ఉంటాయి. అసలు మన కారుకు ఇన్సూరెన్స్ ఉందా లేదా అని చెకింగ్ ఎప్పుడైనా జరుగుతుందా? జరుగుతుంది ఎప్పుడో ఒకసారి. దేనికి జరుగుతుంది? దేనికి జరుగుతుంది? ఏదో ఒక వార్త బయట వైరల్ అవుతున్నప్పుడు దాన్ని ఖండించడం కోసం, దాన్ని పక్కదారి పట్టించడం కోసం ఇక్కడ ఎవరో ఒకరు యాంకర్ పది పర్సెంట్ బకరా చేసి వాడిని జైలు పంపిస్తారు. మనం అందరం యాంకర్ పది అరెస్ట్ అయ్యింది, యాంకర్ పది అరెస్ట్ అయ్యింది రెండు రోజులు దీన్ని మాట్లాడతాం. పవన్ కళ్యాణ్ సినిమా ఫెయిల్ అయిన విషయం మనం మర్చిపోతాం. ఈరోజు అదానికి సంబంధించిన ఒక విషయం బయటకు వచ్చింది. అందరూ ఏం మాట్లాడుతున్నాం? అదాని దొంగ, అదాని లంగ, అదాని మోస్తుంది బీజేపీ, అదాని మోస్తుంది మోడీ అని మాట్లాడుతున్నాం. కానీ మహారాష్ట్రలో బీజేపీ ఎట్లా గెలిచింది అనే విషయం ఎవరైనా మాట్లాడుతున్నామా? ఒకవేళ అదాని విషయం బయటికి రాకపోయి ఉంటే మనందరం ఏం మాట్లాడతాం? మహారాష్ట్రలో బీజేపీ గెలవడానికి కారణం ఈవీఎంలు, కాబట్టి ఈవీఎం రద్దు చేయాలని చెప్పేసి మనం మాట్లాడతాం. కాబట్టి మనం మాట్లాడుకునే చేసినటువంటి అంశం ఏంటిది? అదాని. ఇప్పుడు మనం ఎక్కడ డైవర్ట్ అయినాం? అదాని దగ్గర డైవర్ట్ అయినాం. మరి అదాని నిజంగా అరెస్ట్ చేస్తారా? చేయరు. నిన్న లగచర్లో ఒక సంఘటన జరిగింది, రైతులను కొట్టిరు, అరెస్ట్ చేసిరు, వేం నరేందర్ రెడ్డి అన్న జైలుకు వెళ్ళి అన్ని నడుస్తా ఉన్నాయి. అసలు ఆ సంఘటన జరగడానికి కారణం ఏంటిది? రెండు వందల ఎకరాల భూమి. భూమి గురించి కదా మనం మాట్లాడాల్సింది. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాం? రైతులు అని మాట్లాడుతున్నాం. రైతులు అంటే ఏంటిది? సెంటిమెంట్. సో మనం అందరినీ సెంటిమెంట్ లో నూకేసి ఒక పార్టీ ఇంకో పార్టీ మీద అలిగేషన్ చేసి వాళ్ళిద్దరు రాజకీయాలు చేసుకోవడం కోసం మనం ఏం చేస్తాం? పిచ్చోళ్ళలాగా చెప్తాం, జై రైతు అంటాం, జై అంటే మళ్ళా లేదంటే కొన్నిసార్లు ఇక్కడ బార్డర్లో ఉన్నటువంటి సైనికులను అడ్డం పెట్టుకుని మాట్లాడతాం. ఓకేనా? మరి ఎన్ని నిమిషాలు? సో సైనికులు సైనికులను అడ్డం పెట్టుకొని, రైతులను అడ్డం పెట్టుకొని, తల్లిని అడ్డం పెట్టుకొని ఇవేనా రాజకీయాలు? మరి వీటికి మనం సమాధానం చెప్పే రోజులు ఎప్పుడు వస్తాయి?
ఎవరు ఎవరు చచ్చిపోతున్నారండి సైనికులుగా? ఎప్పుడన్నా ఆలోచించినామా? రైతుల కొడుకులు పోయి అరే నువ్వు కంపల్సరీ ఆర్మీ కావాలా, నువ్వు పోలీస్ కావాలా, నువ్వు కానిస్టేబుల్ కావాలని చెప్పి మనల్ని మన అబ్బాయిలు చెప్తే మనం పోలీస్ అయితే ఆర్మీ అయితే పోతాం, బార్డర్లో తుపాకీ పడతాం, కాలితే సత్తం. ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా ఆర్మీలో ఉన్నాడా? అదాని కొడుకు అంబానీ కొడుకు ఆర్మీలో ఉన్నాడా? వాళ్ళు విదేశాల్లో వెళ్తామంటే మనం ఎక్కడ ఉంటున్నాం? మనం ఎక్కడ వస్తాం? సచ్చేది మనోడు. ఎవడు చంపుతాడు? ఎందుకు చంపుతాడు? దయచేసి ఈ విషయాలన్నింటినీ కూలంకుషంగా అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి. ఈరోజు పర్సనల్ అన్న ఒక పుస్తకం అయితే ఏ విధంగా అయితే దాన్ని మొత్తం చేతులు పట్టినట్టుగా మొత్తం చదివి ఇలా ఈ పుస్తకాలు కామా అంటే కామా ఇవన్నీ తప్పు అని చెప్పేసి ఏ విధంగా అయితే ఆయన చెప్పగలుగుతాడో, కామా అంటే ఒక విషయం గుర్తొచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు డిసెంబర్ పన్నెండు పదమూడు అనుకుంటా, పన్నెండో తేదీ జాక్పాక్ కోడల్ మండలి అంతేనా, వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ను ఒక మీటింగ్ రావాలని చెప్పేసి హిందూ మతంలో ఉన్నటువంటి లోపాలను చెప్పడం కోసం ఒక మీటింగ్ పెట్టాను, మీరు దానికి రావాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ను పిలిస్తే ఆయన కుల నిపుణుడు అని చెప్పేసి అప్పట్లో ఎట్లా అంటే మీరు ఏం మాట్లాడతారో ముందే రాసి పంపాలి వాళ్ళకి, అది నచ్చితేనే వాళ్ళు పిలుస్తారు. మామూలు ఇప్పుడు నరేష్ అన్న పిలుస్తుంటే మైకి ఏమంటే తమ్ముడు ఐదు నిమిషాలు మాట్లాడి పది నిమిషాలు మాట్లాడడానికి ఉండదు. కాబట్టి ఆయన కుల నిర్మూలన ఒక వ్యాసం రాసి పంపించింటే అక్కడ ఉన్న వాళ్ళకు అది నచ్చక ఇందులో ఉన్న కొన్ని పాయింట్లు తొలగించాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే చెప్పాడు, అందులో ఉన్న కామాన్ని కూడా కట్ చేయాలి, కామా కూడా. అదే తర్వాత కుల నిర్మూలన గ్రంథంగా ప్రచురితం చేయబడింది. సో అలాంటి కామాల దగ్గర ఎన్నిసార్లు మనం కాంప్రమైజ్ అవుతాము? ఉద్యమాల్లో ఉన్నప్పుడు కామాల దగ్గరనో పురుషాల దగ్గరనో చిన్న చిన్న విషయాల్లో సివి గారు ఒక మాట అంటారు, నాకు జ్వరం వచ్చింది, నాకు జలుబు లేచింది, నాకు చేత కావట్లేదు, ఈ రోజు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఇంకేదో ఉంది అని చెప్పేసి రావకుండా ఊరుకోవడం అనేది ఏదైతే ఉందో అది నీ చేతగాని తనం. రావాలి అనుకుంటే రావాలి అనుకుంటే ఈరోజు సుజాత వాళ్ళ చిన్న కొడుక్కి జాండీస్ వచ్చి దాదాపు మూడు నాలుగు రోజుల నుండి హాస్పిటల్నే సెలైన్ ఎక్కించుకుంటూ తిరుగుతున్నాడు వ్యక్తి ఈరోజు ఈ మీటింగ్ ఎందుకు వచ్చింది? నా కొడుకు ఆరోగ్యం వాళ్ళ ఇంటికి ఉండొచ్చు కదా. సో ఇది సివి గారు చెప్పినటువంటి మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ ఉన్నా ఏ ఉద్యమం జరుగుతుందన్నా, ఈ రోజు ఎట్లా జరిగిందా, ఎట్లా దారుణమైన పరిస్థితి అంటే పలానా ఉన్న ఆనంద హాస్పిటల్ ఒక అమ్మాయి I doctors చేసిన చిన్న పొరపాటు వల్ల చనిపోయింది అన్నప్పుడు ఆ అమ్మాయి మాదిగానే మారడం, అటువంటి పరిస్థితుల్లో కష్టం. సో దయచేసి ఇవన్నీ ఏమీ కాకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనమందరం నాస్తికులము, మనమందరం మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో పనిచేస్తున్న కార్యకర్తలు, మనందరం ఈ దేశాన్ని ఈ సమాజాన్ని మార్చాలనే ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తులం అయితే మనము తప్పకుండా ఉద్యమకారులుగా నిలబడాల్సిన అవసరం ఉంది, ఉద్యమంలో ముందుండి పనిచేయాల్సిన అవసరం ఉంది, వక్తలుగా మారాల్సిన అవసరం ఉంది. ప్రతి అంశాన్ని మీటింగే ముఖ్యం. ఈరోజు ఏ ఇంట్లో ఫంక్షన్ ఉన్నా ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా చుట్టాలను గంటసేపు కూర్చోబెట్టైనా మనం ఉద్యమానికి సంబంధించినటువంటి పరిస్థితులు తీసుకురావాలని కోరుకుంటూ తప్పకుండా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నిర్వహించేటువంటి ఏ కార్యక్రమంలో కూడా మేము అండగా ఉంటామని, తప్పకుండా ఈ సమాజ మార్పులో రాచకొండ, పసునూరి, బైరన్న వీళ్ళు ముగ్గురు చూపించినటువంటి బాటలో ఒక తమ్ములుగా మేము కూడా తప్పకుండా పోరాటం చేస్తామని తెలియజేస్తూ, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కార్యకర్తలందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చి నన్ను ఆ అన్ననే అన్నతో పాటు మమ్మల్ని తీసుకొని వచ్చినటువంటి బైరి నరేష్ అన్నకి, అలాగే ఆ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి నాయకునికి నాస్తిక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, Jai Bhim.